Hi guys, welcome to our channel. నేను మీ శ్రీరామ్. ఈరోజు మీ ముందు ఒక న్యూస్ అప్డేట్ తీసుకురావడం జరిగింది. అదేంటంటే, వాట్సాప్లో ఒక న్యూస్ తెగ చక్కర్లు కొడుతుంది. అదే కరెంట్ మీటర్ లేని వారికి శుభవార్త. అర్హులందరికీ జీరో కరెంట్ బిల్ కొరకై తెలంగాణ ప్రభుత్వం గృహజ్యోతి పథకంలో భాగంగా నిరుపేదలు ఎవరైనా కరెంట్ మీటర్ లేకుండా ఉంటే కొత్త కరెంట్ మీటర్కు కేవలం ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలకి విద్యుత్ శాఖ వారు ఇవ్వదలిచారని, ఆసక్తి గల వారు మీ సేవాకి వెళ్ళాల్సిన పని లేదు, చలాన్ కట్టాల్సిన అవసరం లేకుండా కేవలం ఒక ఆధార్ కార్డు తీసుకొని మీ దగ్గరలోని విద్యుత్ శాఖ కార్యాలయంలో కలవండి అనే వార్త అయితే కనిపిస్తూ ఉంది. ఇలా మేము బీపీఎల్ కుటుంబం, మాకు కొత్త మీటర్ కావాలి అని చెబితే మీకు విద్యుత్ కనెక్షన్ సదుపాయం కల్పిస్తారు. త్వరపడండి. మీ దగ్గరలో ఎవరైనా కరెంట్ లేని నిరుపేదలు ఉంటే ఈ సమాచారాన్ని చేరవేసి వారికి విద్యుత్ వెలుగులు నింపే భాగ్యాన్ని కల్పించండి అనే వార్త వాట్సాప్లో చక్కర్లు కొడుతుంది. Okay friends, thank you for watching our video. ఇలాంటి మరిన్ని విషయాల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.